హాయ్ అండి, welcome to my channel. ఇది నిన్నటి వీడియో అండి. శ్రీరామనవమి రోజు రాముల వారి పూజ మా ఇంట్లో ఎలా చేసుకున్నానండి. ప్లేస్ చిన్నదవడం వలన ఇలా సెల్ఫ్లోనే ఏర్పాటు చేసుకున్నామండి మా పూజా మందిరాన్ని. మా పూజా మందిరంలో చిన్న శివలింగాన్ని చూసారా? నేనైతే ప్రతిరోజు మృత్యుంజయ మంత్రం చదువుతూ నీరుతో అభిషేకం చేస్తుంటానండి. రాముల వారి పూజ కోసం అన్ని ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నవమి రోజు నిత్య పూజ చేసిన తరువాత రాముల వారి పూజ పెట్టుకున్నానండి. మా పూజ గది చిన్నది కదండి, అందుకే పూజ గది దిగువ ఒక బల్ల పెట్టుకొని రాముల వారి పూజ సిద్ధం చేసుకున్నాను. ఏ పూజకైనా విఘ్నేశ్వరుని ముందు పూజిస్తాం కదండి. విఘ్నేశ్వరునికి దీపారాధన చేసుకొని పూజ ప్రారంభించాను. నేనైతే మా ఇంట్లో శ్రీరామనవమి ఇలా సింపుల్గా నాకు తెలిసినట్టుగా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. విఘ్నేశ్వరికి పూజ అయిన తర్వాత రాముల వారి పూజ చేసుకున్నానండి. మా పెరట్లో పూసిన తెల్ల గులాబీలతో స్వామివారిని అలంకరించి నాకు వచ్చిన శ్లోకాలను చదువుతూ స్వామివారిని పూజించుకున్నానండి. ఇలా రాముల వారిని అలంకరించిన తర్వాత రాముల వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు నైవేద్యంగా చేశానండి. రాముల వారికి ఇష్టమైన బెల్లం పానకము, వడపప్పు, మామిడికాయ పులిహోర చేసి నైవేద్యంగా పెట్టానండి. మీరైతే ఏ ప్రసాదాలు పెట్టారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాజిటివ్ ఎనర్జీ కోసం ఏవేవో చేస్తుంటాం. ఏమీ అక్కర్లేదండి. మనం ప్రశాంతంగా ఉండి బ్రహ్మ ముహూర్తంలో నిత్య పూజ చేసి ప్రశాంతంగా అరగంట పూజ చేసుకుంటే ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఫైనల్గా మా ఇంట్లో నేనైతే శ్రీరామనవమి పూజ ఇలా చేసుకున్నాను. చివరిలో మంగళహారతి పాట పాడుతూ హారతి ఇచ్చి పూజ ముగించేశానండి. పూజ ముందు రోజే అన్నీ క్లీన్ చేసుకొని సిద్ధం చేసుకుంటే పూజ రోజు పెద్దగా హడావిడి పడక్కర్లేదండి. అరగంటలో పూజ హడావిడి లేకుండా చేసుకోవచ్చు. నేనైతే ప్రతి పూజ అలానే చేసుకుంటానండి. సాయంత్రం ఇంట్లో సంధ్యాదీపం పెట్టిన తర్వాత మాకు దగ్గరలో ఉన్న రాముల వారి గుడికి వెళ్ళాము. గుడి దగ్గర అయితే భజనలతో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పాటలు పాడుతుంటూ చాలా కోలాహలంగా ఉందండి మా ఊరి రాముల వారి మందిరం అయితే. మీరు కూడా ఒకసారి చూడండి. ఈ ఆంజనేయుడిని చూడండి, వేషం వేసినట్లేదండి, సాక్షాత్తు శ్రీ ఆంజనేయుని చూసినంత ఫీలింగ్ అయితే కలిగింది. మా ఊర్లో శ్రీరామనవమి పండగ చూశారు కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అన్నట్టు మా పూజ మందిరం చూశారు కదండి, మా పూజ గది నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. మరో వీడియోతో రేపు మీ ముందుంటాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.